నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ నెల 11వ తేదీన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళింది ప్రజలకు అందరికీ తెలిసిందే. అయితే ఇంకా ఇంత త్వరగా రావటానికి కారణాలేంటి, దాని వెనక అసలు ఏం జరుగుతుంది? నిన్నేమో బెంగళూరులో దీపావళి సెలబ్రేషన్ కూడా చేసుకున్నారు. అసలు ఏంటి ఇంత త్వరగా రావటం ఏంటి, యూరోప్ నుంచి ఏం జరగబోతుంది? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డికి ఏసీబీ కోర్టు యూరోప్ వెళ్ళడానికి పర్యటన ఇచ్చింది, ఓకే. అయితే ఇంత త్వరగా వెళ్ళి రావటం ఏంటి, అసలు కారణం ఏంటి, ఏం జరుగుతుంది దాని వెనక, ఏం చెప్తారు మేడం?
దానికంటే ముందు అసలు ఆయన దీపావళి కర్ణాటకలో ఎందుకు చేసుకున్నారో చెప్పాలి. బెంగళూరులో ఆయన యలహంకలో ఎందుకు దీపావళి చేసుకున్నారు? ఆయన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రాలేదు? ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేసుకోలేదు తాడేపల్లిలో? ఆయన మరి ఆంధ్రదేశానికి ఎమ్మెల్యేనా లేకపోతే కర్ణాటకలో ఎమ్మెల్యేనా? కనీసం పులివెందులు వెళ్ళైనా చేసుకోవాలి. పులివెందులైనా వెళ్ళలేదు. ఆయన మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటాడు కదా, ఆయన ప్రతిపక్ష నేత కాని ప్రతిపక్ష నేత అని చెప్పుకుంటాడు కదా, మరి ఎందుకు ఆయన ఆంధ్రప్రదేశ్లో దీపావళి చేసుకోలేదు? మీరు ఇంకో మాట ప్రస్తావించలేదు. రోజా గారు ఈ నరకాసురుడు ఈ సంవత్సరంతో ఈ నరకాసురుడు ఇది పోవాలి, జూన్ 4 తోటి నరకాసురుడిని ఇంటికి పంపించారని నీకే తెలుసు. మళ్ళీ కొత్తగా ఏ నరకాసురుడి గురించి చెప్తోంది ఆవిడ? ఆంధ్రప్రదేశ్ ప్రజలు నరకాసురుడు అంటే జగన్నాసురుడు అనుకుంటున్నారు, అంతే తప్ప ఇంకెవరూ లేరు. అంటే ఆవిడకి మరి తేడాగా ఉందేమో మనకు తెలియదు. అయితే ఆవిడ అడగాల్సింది ఏంటంటే, మీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో దీపావళి చేసుకోలేదు? ఈ అక్క చెల్లెమ్మలందరినీ ఎందుకు వదిలేశాడు? అది ఆవిడ చెప్పాలి. అంతే తప్ప నరకాసురుడు అంటే నరకాసురుడు అంటే ఒకళ్ళే. ఆ నరకాసురుడిని వద్దని క్లియర్గా అనుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఇంటికి పంపించారు, 11 సీట్లు ఇచ్చారు. ఇకపోతే మీరు అన్నారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముందుగా వచ్చేసాడు, అసలు లెక్క ప్రకారం 23 24 వస్తారని అన్నారు. కానీ ఆయన దీపావళికే వచ్చేసాడు, దీపావళి ముందే దీపావళి ఇక్కడ చేసుకున్నాడు. అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చాడా, అమావాస్య రోజు వచ్చాడా అనేది మనకు తెలియలా, ఎగ్జాక్ట్గా ఏ రోజు దిగారు అనేది. అంటే ఆయన అసలు ఆయన దీపావళి చేసుకోవటం ఏంటి ఇంకో విషయం, అది కూడా వాళ్ళు రిలీజ్ చేయటం ఏంటి ప్రెస్కి, ఛానల్స్కి? అంటే దీని వెనకాల ఏముంది ఆయన ఉద్దేశం? ఈవెన్ భారతీరెడ్డి కూడా చిచ్చుబుడ్లో ఏవో వెలిగిస్తూ ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి వెలిగించి వెనక్కి వెళ్ళి మళ్ళా వచ్చి వెలిగించి, మీరు కూడా చూసే ఉంటారు. అంత స్పెసిఫిక్గా ఎందుకు ఆ ఫోటోలు వదిలారు? నాకు ఇంకొకటి ఎంత ఆశ్చర్యం వేసిందంటే, అంత పెద్ద ప్యాలెసా, నా కళ్ళు చెదిరిపోయాయి నిజంగా చూడగానే. నిజంగా మరీ అంత బాగా వెలుతురు లేదు, కానీ అందులోనే అంత పెద్ద ప్యాలెస్ ఎట్లా సంపాదించాడబ్బా అనిపించింది.
అంటే మేము జర్నలిజంలో ఉండి కూడా మేము ఇంతంత పెద్ద ఇల్లు కూడా కట్టుకోలేకపోయాం కదా. మరి ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉంటే ఇంత సంపాదించవచ్చు అనేది ఇంత బాగా అర్థమవుతుంది. అయితే అసలు ఈయన ఎందుకు వచ్చాడు? సిబిఐకి భయపడ్డాడా? మళ్ళీ ఇప్పుడు సిబిఐ చెప్పింది కదా మీరు వచ్చాక కోర్టుకి హాజరు కావాలని. సో ముందుగా అంటే యలహంకలో ఉండడానికి కారణం ఆయన న్యాయవాదులతోటి చర్చిస్తాడా? అంటే పొన్నవోలు ప్రధానంగా ఉంటాడా, లేకపోతే ఇంక వేరే కొత్త వాళ్ళని తెచ్చుకుంటాడా? పెద్ద పెద్ద లాయర్లు వస్తారా? అసలు నాకు ఇంకొక పెద్ద క్వశ్చన్ ఏం డౌట్ ఏంటంటేనండి, అసలు ఈ లాయర్స్ అందరికీ డబ్బులు ఎవరిస్తారు? ఎందుకంటే మీకు పెద్ద లాయర్స్ వస్తే వాళ్ళు గంటకి ఇన్ని లక్షలని తీసుకుంటారు, అది అందరికీ తెలుస్తుంది. అంటే మామూలుగా ఒక సాధారణ వ్యక్తి అయితే వాళ్ళని భరించలేడు. జగన్మోహన్ రెడ్డి అంతంత మాత్రం చాలా పేదవాడు అంటాడు, మరి ఇలాంటి లాయర్స్ని ఎట్లా ఆయన పెంచి పోషిస్తాడు? పొన్నవోలు పక్క ఉంటాడు, ఆయనకి 100 మంది ఆయన కింద పనిచేస్తారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా జగన్ అని ఉన్నాడు, మీ మీద ఏ కేసులు వచ్చినా చెప్పండి అని ఆయన అంటున్నాడు. ఓ పక్క ఇవాళ చూస్తే మీకు తెలుసో లేదో, సోషల్ మీడియాలో పనిచేసే జగన్కి పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా ఫైర్ అవుతున్నారు, మాకు జీతాలు ఇవ్వట్లేదు, మాకు డబ్బులు ఇవ్వట్లేదని. వాళ్ళందరి మీద మరి రేపొద్దున కేసులు కూడా పడతాయి. ఎందుకంటే ఓ పక్క జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇవ్వట్లేదు, ఇంకో పక్క వాళ్ళు చంద్రబాబు నాయుడు మీదో లేకపోతే ఏమంటారు లోకేష్ మీదో Pawan Kalyan మీదో లేకపోతే సొంత జగన్ మనుషులైన వాళ్ళ వాళ్ళ మీద కూడా వాళ్ళు పోస్టులు పెడతారు. తర్వాత ఫేస్ మార్ఫింగ్లు, ఫేక్ వీడియోలు ఇవన్నీ చేస్తారు కదా. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నోటీసులు వెళ్తాయి. మరి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కాపాడతాడా? జగన్మోహన్ రెడ్డి కింద ఉండే ఈ న్యాయ వ్యవస్థ అంతా కాపాడుతుందా ఈ న్యాయవాదులందరూ? లేదు వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వట్లేదా? ఇప్పుడు ఇదొక సందేహం ఓ పక్క. మరో పక్క అసలు ఈయన ఎట్లా ఎదుర్కొంటాడు? ఇప్పుడు సిబిఐని ఎట్లా ఫేస్ చేస్తాడు? సిబిఐ ఏమని ప్రశ్నిస్తుంది? ఈయన అసలు ఎందుకు వెళ్ళాడు లండన్కి? ఎందుకు తొందరగా వచ్చేసాడు?
మేడం, మరోపక్క సిబిఐ కోర్టుకి వెళ్ళే అంటే యూరోప్ వెళ్ళే ముందు ఫోన్ నెంబర్ కూడా తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చారని మనకు వచ్చింది. మరి ఇట్లా అన్ని అంశాలు పెట్టుకొని మనసులో జగన్మోహన్ రెడ్డి త్వరగా వచ్చిండా ఏంటి అసలు ఏం?
You are right, absolutely. అసలు పాయింట్ ఏంటంటే మనం మీకు గుర్తుందా మొన్న మనమే మాట్లాడుకున్నాం ఇదే ఒక వీడియోలో, ఇప్పుడు ముందే రప్పిస్తారు వాళ్ళు అని అనుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెంబర్ తప్పించినందుకు వాళ్ళు రప్పిస్తారు అని చెప్పాం మనం. అయితే 23 వరకు వాళ్ళు దాన్ని డ్రాగ్ చేస్తారా, 23 లోపు రప్పిస్తారా అని అడిగాం. సో ఇప్పుడు సిబిఐ చెప్పే వచ్చాడు అనేది ఇక్కడ క్లారిటీ వస్తుంది మనకి. అంటే తప్పు నెంబర్ ఇచ్చినందుకు ఇప్పుడు సిబిఐ పిలిపించింది, మీకు అర్థమైందా? కాబట్టి ఇప్పుడు రెండు అంశాలు, ఒకటి తన ఫోన్ నెంబర్ ఇవ్వనందుకు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చినందుకు, రెండోది సిబిఐ మీరు లండన్ వెళ్ళొచ్చాక ఖచ్చితంగా మీరు హాజరు కావాలి అని చెప్పింది కాబట్టి ఇప్పుడు రెండు అంశాల మీద ఆయన హాజరవ్వాలి. ఇప్పుడు ఈ నెంబర్ మీద వివరణ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ నెంబర్ ఎవరనేది బయటికి రావాలి. కాబట్టి ఆయన దీపావళి జరుపుకుంటున్నాడు కానీ భయంతో ఆయన దీపావళి జరుపుకున్నాడు అంటే ఒక బెదురుంది లోపల, మనం తప్పు చేశాము, మనం వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చామని. తర్వాత ఈ కేసు ఏమవుతుంది అనేది కూడా ఆయనకు అర్థం కావట్లేదు. మొత్తం మీద ఇవాళ భారతీరెడ్డి దీపావళి జరుపుకోవటం అనేది ఇంకా ఆశ్చర్యం. ఎందుకంటే మనకు తెలుసు ఆవిడ ఎప్పుడు భర్తతోటి ఏ రోజు తిరుపతి రాలేదు. She a strong Christian. Okay, అందులో మనమేమి దాని గురించి మాట్లాడం, మనం మామూలుగా చెప్తున్నాను. కాబట్టి ఆవిడ దీపావళి జరుపుకోవటం ఏంటి, ఆవిడ నరకాసుర వధ జరిగినట్టుగా భావించడం ఏంటో మనకు తెలియదు.
మేడం, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏపీకి వస్తారంట. ఏపీకి వచ్చిన తర్వాత తాడేపల్లి కార్యాలయంలో వాళ్ళ నాయకులతో కావచ్చు, శ్రేణులతో కావచ్చు భేటీ అవుతున్నారు. ఇక 2 రోజుల్లో అని మనకు సమాచారం వస్తుంది. ఇక భేటీ అయిన తర్వాత ఇక ప్రజల్లోకి వెళ్దాం అనని వస్తుంది సమాచారం. ఎలా చూడాలి మేడం దీన్ని?
అంటే 2.0 అన్నారు కాబట్టి 2.0కి ఇప్పటి నుంచి పాదయాత్రలు మొదలు పెడతాడేమో ఆయన. మరి పాదయాత్రలు ఎక్కడి నుంచి మొదలు పెడతాడు? మళ్ళా పరదాలతో పాదయాత్రలు చేస్తాడా? చెట్ల కొమ్మలు నరికిస్తాడా? ఈసారి ఎలా ఉంటుంది? ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ముందు ప్రజలు రిసీవ్ చేసుకోవటం కంటే ప్రజల్ని ఇబ్బంది పెడతాడు ఆయన ఒకటి. ముందు ఆయన వెళ్తూ ఉంటే ఏదో రాజు వెడలే రవి తేజములరా, కానీ ఈయన వెళ్ళటం వల్ల ఏంటంటే ముందు ప్రజలు ఇబ్బంది పడతారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ జై జగన్ జై సీఎం ఈ నినాదాలు వినలేక ప్రజలు చచ్చిపోతున్నారంటే ఏమంటారు, మామూలుగా వాతావరణ కాలుష్యం వేరు, ఈ ధ్వని కాలుష్యం అంటారు. ఇదొక గోల అయిపోయింది. ఈయన వెళ్ళటం వల్ల, ఈయన కామ్గా వెళ్ళి తన పని తను చేసుకొస్తే ప్రజలకు ఏ ఇబ్బంది లేదు. ఎక్కడైనా తిరగమనండి, ప్రజలే డిసైడ్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ప్రజల్ని ఇబ్బంది పెడతాడు కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి. ఈయన్ని రానివ్వకుండా చేస్తారా, ఘొరావు చేస్తారా, జగన్ హఠావో అంటారా అనేది చూడాలి.
మేడం, జగన్మోహన్ రెడ్డి యూరోప్కి వెళ్ళి త్వరగా రావటం అనేది ఇప్పుడు ప్రజల్లో కూడా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అది ఎందుకంటే ఇప్పుడు ఏసీబీ కూడా ఆల్రెడీ చెప్పింది, ఏంటి కేసుల మీద బయట ఉన్నావు కాబట్టి త్వరగా రావాలి, ఇక తర్వాత సరెండర్ అయ్యే అవకాశం ఉందంటారా? ఏమంటారు మేడం?
మనం ఏమి చెప్పలేమండి. అంటే అతను ఏ రకంగా ప్లాన్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా మన అంచనాలకి వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. అంటే ఊరందరిది ఓదారి ఉలిపికట్ట దోదారి అంటారుగా, ఆ రకంగా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఎలా ఆలోచిస్తాడు మనకు తెలియదు. కాకపోతే బీజేపీ సపోర్ట్ లేదు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఒంటరివాడు అయినట్టే. కాకపోతే ఈ ఒంటరితనం అనేది జైలుకి తీసుకెళ్లేంత వరకు ఉంటుందా, లేదు ఇంకా అతనికి అక్కడ ఇంకా ద్వారాలు తెరుచుకోబడవా అనేది వేచి చూడాలి మనం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ వేసే స్టెప్ ఏంటి అనేది ఎల్లుండ ఆంధ్రప్రదేశ్కి వస్తే అప్పుడు తెలుస్తుంది.
Thank you madam.